ఫైవ్ మిలియన్ సబ్స్క్రైబర్స్, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
Hi viewers, welcome to Aadhan. మరో కోణం, నేను మీ ప్రసాద్. విచారణలో రాఘవ రెడ్డి, Varra Ravindra రెడ్డి, కొంతమంది గుండెల్లో రైలు. విషయం ఏంటి అంటే, రాఘవరెడ్డి ఎవరో నేను చెప్తాను, Varra Ravindra రెడ్డి తెలుసు కదా మీకు. సో అతని పైన మీ అభిప్రాయం అయితే మాత్రం ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వివరాల్లోకి వెళ్ళినట్లయితే Varra Ravindra రెడ్డి, ఈయన సంగతి ప్రత్యేకంగా చెప్పుకోనక్కర్లా, వైఎస్ భారతి గారి పిఏనే. ఇక దాని తర్వాత రాఘవరెడ్డి, ఈ వ్యక్తి ఎవరో తెలుసా? Bandi Raghava Reddy, వైసీపీ ఎంపీ అయినటువంటి అవినాష్ రెడ్డి గారి పిఏ ఆయన. సో వీళ్ళిద్దరు కలిసి ఏం చేశారు ఏంటి అని మనం ఒక్కసారి చిన్నగా బ్యాక్కి వెళ్తే ఫ్లాష్ బ్యాక్లోకి, Varra Ravindra రెడ్డి సోషల్ మీడియాలో ఎంత అసభ్యకరమైన పోస్టులు పెట్టారు అని అంటే అది ప్రత్యేకంగా చెప్పుకున్నాకల్లా మనం దీనిపైన చాలా వీడియోలు చేసాం. అట్లాగే ఈ వర్రా రవీందర్ రెడ్డిని నవంబర్ పదకొండవ తేదీన పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. తీసుకున్నప్పుడు ఆయన కొన్ని వాస్తవాలను బయటపెట్టాడు. ఆ బయటపెట్టిన దాంట్లోనే ఈ Bandi Raghava Reddy వచ్చాడు. ఈ రాఘవరెడ్డి ఎక్కడి నుంచి వచ్చాడు మరి అంటే ys avinash reddy గారి పిఏ కదా. సో ఈయన కంటెంట్ పంపిస్తున్నాడండి ఈయనకి. పోనీ ఆయనకి ఎవరు కంటెంట్ పంపిస్తున్నారు, అంత పెద్ద స్క్రిప్ట్ రైటరా ఏంటి అని అంటే కాదు. ఎవరు చెబుతున్నారు అని అంటే ఇక ప్రత్యేకంగా చెప్పుకోనక్కర్లా, ys avinash reddy గారే చెబుతున్నారు అని చెప్పేసి చాలా వార్తా కథనాలు వచ్చినాయి. సరే, ఇంతవరకు బాగానే ఉంది. ఇక్కడ వైఎస్ అనగానే ఏంటండి అది రాజశేఖర రెడ్డి గారి కుటుంబం. మరి అటువంటి కుటుంబంలో వైఎస్ భారతి గారు ఆ కోడలు, ఆవిడ దగ్గర పిఏగా ఉన్న వ్యక్తి చివరికి జగన్మోహన్ రెడ్డి గారి సొంత సోదరైనటువంటి వైఎస్ షర్మిల గారి పైన చాలా అసభ్యకరమైన పోస్టులు పెట్టారు అని అంటే ఎవరి సలహాలు సూచనల మేరకు పెట్టారంటారు? పైగా ఇక్కడ షర్మిల గారు అలాగే మన విజయమ్మ గారు వీళ్ళని తల్లిని చెల్లిని కూడా వదలకుండా పోస్టులు పెట్టేశారు. ఇంతేనా? అసలు లోకేష్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని కొంతమంది మహిళల్లాగా మార్ఫింగులు చేసి విపరీతంగా ట్రోలింగులు చేయటం. సో ఏ ఒక్కరైనా సరే ఉపేక్షించేదానండి. మీరు గమనిస్తే రాజకీయాలు వైసీపీ పుట్టిన తర్వాత ఒక ఎత్తు, దానికి తగ్గట్టుగా ఆ సోషల్ మీడియా కూడా విస్తృతమైన ప్రచారంలోకి వచ్చింది కూడా ఈ పార్టీ ఆవిర్భవించిన తర్వాతే. సో వీళ్ళు వాడినంత ఇదిగా మంచికైతే పెద్దగా ఎవరు వాడలేదు. ఎందుకంటే అంటే అవతల వారిని వ్యక్తిత్వ హననం చేయటమో, అసభ్యకరమైన పోస్టులు పెట్టడమో, బూతులు మాట్లాడటమో, వీటి కోసమే వాళ్ళు బ్రహ్మాండంగా ఉపయోగించారు. సో ఎట్టకేలకు ఎప్పుడైతే కూటమి అధికారంలోకి వచ్చిందో ఇక అంతే, దడదడ దడదడలాడిపోతున్నారు. చివరికి జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పుకొచ్చేది ఏంటి అంటే వర్రా రవీందర్ రెడ్డి గారిని కూడా సపోర్ట్ చేసుకుంటూ భుజాన్ని వేసుకుంటున్నాడు, కక్షపూరిత ధోరణితో వ్యవహరిస్తున్నారు అని చెప్పేసి. అంటే వర్రా రవీందర్ రెడ్డి పాపం చాలా అమాయకుడు, మంచి పనులే చేశాడు, మంచి పోస్టులే పెట్టాడు, ఏ ఒక్కరిని మరి అసభ్యకరంగా పెట్టలేదు అన్నట్లుగా ఆయన సర్టిఫికేట్ ఇస్తున్నారు. మరి ఇది జగన్మోహన్ రెడ్డి గారు స్వయాన మీ తోడబుట్టిన చెల్లెలనే ఆ విధంగా పెడితే కూడా మీరు వర్రా రవీందర్ రెడ్డిని అరెస్ట్ చేసినప్పుడు ఆ రకంగా అతను అమాయకుడు లేకపోతే అతన్ని అతని పైన కావాలని కక్షపూరిత ధోరణితో వ్యవహరిస్తున్నారని ఎలా చెబుతారు? సో ఎంతకంటే సర్టిఫికేట్ ఎవరైనా ఇస్తారా? అదే ఇంకొకడు ఇంకోటి అయితే మా కెమెరామెన్ కానీ నేను కానీ అయితేనా దాని లెక్క వేరేగా ఉంటుంది మా సిస్టర్ జోలికి వస్తే. అలాగే ఆ కెమెరామెన్ సిస్టర్ జోలికి వచ్చినా వాళ్ళు ఊరుకోరు. అలాగే ఏ ఒక్కరు మీరు చూస్తున్నాం మీ మీరైనా కానీ మీ సిస్టర్ జోలికి వస్తే మీరు ఊరుకుంటారా? కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఎందుకనో పట్టించుకోరు, మరి అట్లా ఉంటుందన్నమాట. సో ఇవాళ వాళ్ళిద్దరూ ఈరోజు ఎనిమిది తొమ్మిది తేదీల్లో పోలీసు విచారణలో ఉన్నారు. ఈ పోలీసు విచారణలో ఉన్నప్పుడు మరి అనేక రకాలైన ప్రశ్నలు ఉంటాయిగా. సో ఈ పోస్టులు ఎవరు పెట్టమన్నారు, ఎప్పుడు పెట్టమన్నారు, ఎందు గురించి పెట్టమన్నారు, దీని వెనకాల ఎవరున్నారు? సో ఈ ప్రశ్నలు సంధిస్తారు. ఖచ్చితంగా విచారణలో ఎటువంటి వాస్తవాలు బయటకు వస్తాయి అనేది చాలా ఆసక్తికరంగా ఉంది. సో ఇప్పుడు ఏంటి, దీని వెనకాల ఎవరున్నారు అనేదే కదా మూలాంశం. ఇప్పుడు అంత పెచ్చోళ్ళు ఎవరు లేరుగా ఈ రోజుల్లో, ఏదో ఎవరెవరు పడితే వాళ్ళదే పోస్టులు పెట్టేసి అంటే పెట్టేయడానికి. సో దాని వెనకాల పైగా ఇక్కడ విచిత్రమైన విషయం ఏంటి అంటే వైసీపీలో కరడు కట్టిన అభిమానులు ఉంటారు, ఏ పార్టీకైనా ఉంటారనుకోండి. వైసీపీకి కరడు కట్టిన అభిమానులు ఉండి వాళ్ళు కొన్ని పోస్టులు పెడతా ఉంటారు. వాళ్ళ ఇండివిజువల్ అకౌంట్స్ కూడా ఈయన యాక్సెస్ తీసుకొని ఈయన పోస్టులు పెడితే చివరికి బలైపోతుంది ఎవరు? ఆ అకౌంట్ హోల్డర్ ఎవరి పేరు మీద ఉంటే ఆ అకౌంట్ ఎవరి పేరు మీద ఉంటే వాళ్ళు బుక్ అయిపోతున్నారు. సో పోస్ట్ పెట్టిందా ఈ వ్యక్తి. మరి ఈ విధంగా జరిగితే దానికి బాధ్యులు ఎవరు? సో ఆటోమేటిక్గా వర్రా రవీంద్ర రెడ్డిని పట్టుకుంటారు. దాంతోపాటుగా ముందు ఆ అకౌంట్ ఎవరి పేరు మీద ఉంటే వాళ్ళని కూడా ట్రేస్ అవుట్ చేస్తారు. సో సోషల్ మీడియా సోషల్ మీడియాని ఎందుకు ఉపయోగించాలి, ఎలా ఉపయోగించాలి అని అంటే వీళ్ళు వాడినంత అధ్వానంగా అయితే ఏ ఒక్కరు వాడి ఉండరు బహుశా. అఫ్కోర్స్ ఫేక్ ప్రచారాలు లేకపోతే మార్ఫింగ్లు వేరే పార్టీలు చేయలేదంటే చేశారు, కానీ వీళ్ళు మరీ వ్యక్తిగత జీవితాల్లోకి వెళ్ళిపోయి ఇక అంత దారుణంగా అసభ్యకరంగా పెట్టారు అంటే ఇంతకంటే దౌర్భాగ్యం ఏమైనా ఉంటుందా? అంటే ఈ ప్రకారంగా చేస్తే ఏం వస్తాయి, ఓట్లు వస్తాయా లేదా ఓటమి వస్తుందా? ఖచ్చితంగా ఓటమే వస్తుంది. అది చూసింది అదే. ఇప్పుడు చివరికి ప్రజలు ఇవన్నీ గమనించారు కాబట్టే అంత ఘోర ఓటమిని వాళ్ళు సొంతం చేసుకున్నారు. ఇప్పటికీ కళ్ళు తెరుచుకోవట్లేదే, మేము బ్రహ్మాండంగా చేసాము అయినా కానీ ఏదో ఈవీఎంలు తేడా వచ్చినాయి అని చెప్పేసి అన్నారు. ఈవీఎంలు అంటే గుర్తొచ్చింది. ఇప్పుడు ఈవీఎంలకు సంబంధించి కూడా ఒక స్పెషల్ వీడియో చేస్తాను, అసలు దాని కథ ఏంటి, సారాంశం ఏంటి అనేది కూడా, అది ఎక్కడ జరిగింది ఏంటి అనేది మొత్తం క్లియర్గా తెలియజేస్తాను. ఇక ఈవీఎంలు అని ఎవరైనా మాట్లాడారంటే మాత్రం ఇదిగో వాళ్ళైతే ఏం చేస్తారో నాకు తెలీదు, ఎందుకంటే మీకు అన్నీ చూపిస్తారు వాళ్ళు ఎవరు, ఎందుకు ఈవీఎంలు అనేది. సో ఇక్కడ ప్రధానంగా ఏంటి అంటే ఎవరైనా అధికారంలోకి వచ్చినప్పుడు పరిపాలన మీద కాన్సన్ట్రేట్ చేయాలి, ప్రతిపక్షాల మీద కాదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని చూసి వీళ్ళు కొంచెం చాలా జాగ్రత్త పడతారు, కొంచెం కాదు, చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ చాలా జాగ్రత్త. అమ్మో మనకెందుకు బాబు ఈ రివెంజ్ పాలిటిక్స్ వద్దు, వెండెట్ట పాలిటిక్స్ వద్దు, ఏదైనా మన పరిపాలన మీదే కాన్సన్ట్రేట్ చేయాలి అనే ఉద్దేశంతోనే వాళ్ళు ఇలా భీష్మించి కూర్చున్నారు, ఏదైనా చట్టపరమైన చర్యలు ఉంటాయని. చివరికి అదేమవుతుందంటే అది కూడా కొంత మైనస్ అవుతుంది, మొత్తం కాదు కానీ కొంత అయితే మైనస్ అవుతుంది. ఏంటి అంటే ఇదిగో వీళ్ళు ఆ రకంగా చేస్తే ఆ రోజు మేము ఎంత పోరాడితే చివరికి మమ్మల్ని మా మీద పోరాడిన వాళ్ళని ఏమి చేయకుండా వదిలేస్తున్నారా అనే ఫీలింగ్ ఆడుకుంటుంది. కాకపోతే చంద్రబాబు నాయుడు గారు అపారమైన అనుభవం ఉన్న నాయకులు, పవన్ కళ్యాణ్ గారు అయితే ముందు చూపున్న నాయకుడు. సో ఈ క్రమంలో వాళ్ళు ఏంటి అంటే ఎప్పుడు ఏం చేయాలి అనేది వాళ్ళు పూర్తిగా తెలుసు కాబట్టి ఆ ప్రకారంగా వెళుతున్నారు. కానీ ఇక్కడ పోలీసులు ఇప్పుడు ఏదైతే విచారణ చేస్తూ ఉన్నారో ఈ ఎనిమిది తొమ్మిది తొమ్మిదిలో ఈ వర్రా రవీందర్ రెడ్డి అలాగే రాఘవరెడ్డి, ఇప్పుడు వీళ్ళిద్దరికి సంబంధించిన వ్యవహారం. వీళ్ళిద్దరు లోపల ఉండగా కొంతమంది గుండెల్లో రైళ్లు పరిగెడతా ఉన్నాయి. ఒకవేళ ఇప్పుడు వాళ్ళు నోరు విప్పితే ఎవరి పేర్లు బయటకు వస్తాయని మీరు అనుకుంటున్నారు? అది కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. సో ఈ విధంగా ఇక్కడ ఓ ప్రక్కన వెండెట్టా పాలిటిక్స్ అది ఇది అంటే అధికారం మన చేతిలో ఉండంగా ఏ ప్రకారంగా చేశారు, వారు లేదు వీరు లేదు, అసలు ఆ స్థాయి లేదు ఈ స్థాయి లేదు, ప్రతి ఒక్కరి గురించి, ప్రతి ఒక్కరి కుటుంబ సభ్యుల గురించి, ప్రతి మహిళ గురించి ఇష్టానురీతిగా పోస్టులు పెట్టేసి ఇవాళ అటు పారిపోను ఇటు పారిపోను దాక్కోను ఈ విధంగా చేస్తూ ఉన్నారు. సో ఓవరాల్గా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే వర్రా రవీందర్ రెడ్డి అలాగే రాఘవారెడ్డి వీళ్ళిద్దరూ పోలీసు విచారణ ఎదుర్కొంటున్నారు కదా. ఈ పోలీసు విచారణ ఎటువంటి వాస్తవాలు రాబోతున్నాయని మాత్రం చాలా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి చూద్దాం దీనిపైన ఎవరి పేర్లు బయటకు వస్తాయి ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా విచారణలో వర్ర మరియు రాఘవారెడ్డిలు ఉన్నారు. కొంతమంది గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. మరి ఆ గుండెల్లో రైలు పరిగెత్తే వ్యక్తులు ఎవరు అని మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.